సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు కొన్ని వందల వీడియోలు మన కళ్ళ ముందుకు వస్తూ ఉన్నాయి. వాటిలో కొన్ని అందరినీ ఆకట్టుకుంటూ ఉన్నాయి. ముఖ్యంగా ఫన్నీ వీడియోలు, జుగాడ్ వీడియోలు బాగా హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే అలాంటి ఎన్నో వీడియోలు సోషల్ మీడియా జనాలను ఆకట్టుకున్నాయి. తాజాగా అలాంటిదే మరో వీడియో నెట్టింట హల్చల్ చేస్తుంది. viral అవుతున్న వీడియో ప్రకారం ఓ వ్యక్తి తన ఇంట్లో గ్యాస్ స్టవ్ ను వెలిగించడానికి వెరైటీ ట్రిక్ ఉపయోగించాడు. సాధారణంగా గ్యాస్ స్టవ్ వెలిగించడానికి లైటర్ అగ్గిపెట్టె లేనప్పుడు చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం viral అవుతున్న వీడియోలో ఒక వ్యక్తి దోమల బ్యాట్ తో గ్యాస్ స్టవ్ ను వెలిగించాడు. గ్యాస్ స్టవ్ ఆన్ చేసి పైన దోమల బ్యాట్ పెట్టాడు. ఆ బ్యాట్ పై చాక్ పెట్టడంతో నిప్పు రవ్వలు చెలరేగాయి. ఆ నిప్పు రవ్వ సహాయంతో గ్యాస్ స్టవ్ మీద మంట వెలిగింది. ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త viral గా మారింది. ఈ viral వీడియోను వేల మంది వీక్షించారు, వందల మంది లైక్ చేశారు. తెలివిలో భారతీయులతో పోటీ పడగల వారు ఎవరైనా ఉన్నారా అని ఒకరు ప్రశ్నించారు. భారతదేశం రోజు రోజుకు కొత్త ఆవిష్కరణలు చేస్తోందని మరొకరు కమెంట్ చేశారు.